అతడు ఆమె మధ్యలో ఆయన, చివరకు హత్య. కేరళలోని కొల్లాంలో జరిగిన ఘటన అందరినీ షాకు గురిచేసింది. కొల్లాం కొలత్తుపుల్ల ప్రాంతంలో రేష్మ అనే యువతి డిగ్రీ చదువుతుండేది. ఆమె కాలేజీకి ప్రతిరోజు ఆటోలో వెళ్లేది. ఆ క్రమంలోనే ఒక ఆటో డ్రైవర్ను ఆమె ఇష్టపడింది. అతని పేరు దినేష్. ఆటో డ్రైవర్ అయినా చూడటానికి అందంగా ఉంటాడు. అతని మాట తీరు ఆమెకు నచ్చింది. దీంతో ఇద్దరూ ప్రేమించుకున్నారు. ఆ తర్వాత శారీరకంగా కూడా కలిశారు. కొన్నాళ్లకు ఏకంగా తన ఇంటికి దినేష్ను తీసుకొచ్చింది రేష్మ. నేను ఇతన్ని ప్రేమిస్తున్నానని, పెళ్లి చేసుకుంటానని చెప్పింది రేష్మ. మొదట ఆమె తల్లిదండ్రులు షాక్ అయినా అతన్ని తప్ప నేను వేరే వ్యక్తిని పెళ్లి చేసుకునని చెప్పింది. దీంతో నీ ఇష్టం అన్నారు పెద్దలు. ఈలోపు ఆమె తండ్రి చనిపోయాడు. దీంతో తల్లిని పోషించాల్సిన భారం కూడా ఆమె మీద పడింది. మనం పెళ్లి చేసుకుందామని దినేష్ తన ప్రియురాలు రేష్మకు చెప్పాడు. కానీ ఆమె కొన్నాళ్లు ఆగుదామని చెప్పింది. దాదాపుగా ఆరేళ్లుగా దినేష్ రేష్మ లివ్ ఇన్ రిలేషన్షిప్లో ఉన్నారు. తాళి కట్టలేదు, అధికారికంగా పెళ్లి చేసుకోలేదు. కానీ భార్యాభర్తల్లానే ఉండేవారు. అప్పుడప్పుడు డైరెక్ట్గా రేష్మ ఇంటికి వచ్చి వెళ్లేవాడు దినేష్. అలా వారి లైఫ్ సాఫీగా సాగుతోంది. కానీ ఆరేళ్లైనా దినేష్ ఇంకా ఆటోనే నడుపుకుంటున్నాడనే బాధ రేష్మలో ఉండేది. ఏదైనా వ్యాపారం చేసి సెటిల్ అవుదామని సలహా ఇచ్చేది. అతను కూడా ఆ దిశగా ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు. అలాగే ఆటో నడుపుతూనే వ్యాపారం చేయాలి అనుకున్నాడు. రెండు వైపులా ఆదాయం వస్తే బాగుంటుందని రేష్మకు చెబితే సరేనంది. కానీ ఆరేళ్ల రిలేషన్షిప్లో ఉన్నా కూడా పెళ్లి చేసుకోకుండా ఉంటే ఖచ్చితంగా మనస్పర్ధలు వస్తాయని రేష్మ తల్లి చెప్పినా ఆమె వినలేదు. దినేష్ మాత్రం పెళ్లికి రెడీ అయినా రేష్మనే వాయిదా వేసుకుంటూ వచ్చింది. దీంతో దినేష్కు ఆమె మీద అనుమానం కలిగింది. మరో వ్యక్తితో ఎఫ్ఐఆర్ మెయింటైన్ చేస్తుందని అనుమానించడం మొదలుపెట్టాడు. ఒంటరిగా ఎటో వెళుతోంది. తాను చెప్పా పెట్టకుండా ఆమె ఇంటికి వెళితే ఇంట్లో ఉండడం లేదు. తన ఫోన్ కాల్స్కు సరిగ్గా స్పందించడం లేదని అనుమానించాడు. అంతేకాదు, ఏకంగా ఆమె మీద నిఘా పెట్టాడు. కానీ అనుమానించేంత ఆమె కనిపించలేదు. అయితే తాను ఎంతగానో ప్రేమించిన అమ్మాయిని అనుమానించినా ఆమె ద్వారానే నిజం తెలుసుకోవాలని దినేష్ స్వయంగా రేష్మనే అడిగాడు. వేరే వ్యక్తిని ఎవరినైనా ప్రేమిస్తున్నావా అని రేష్మను నిలదీస్తే అలాంటిదేం లేదని చెప్పింది. నా మీద అనుమానం అప్పుడే మొదలైందా అని కన్నీళ్లు పెట్టుకుంది. దీంతో తప్పైందని క్షమాపణలు కోరాడు. నువ్వు ఇంతకు ముందులా నాతో కలవడం లేదు, ఇంట్లో ఉండడం లేదని అడిగాను, సారీ అని చెప్పి వెళ్ళిపోయాడు. కానీ అనుమానం అనేది ఓ రోగం. ఆ మానసిక వ్యాధికి మందు ఒక్క నమ్మకం మాత్రమే. కాలం గడుస్తున్నా రేష్మ దూరమవుతుందని దినేష్కు అర్థమైంది. రేష్మ ప్రవర్తనలో అనూహ్య మార్పును చూసి దినేష్ భయపడ్డాడు. తాను ఎంతో ఇష్టపడే రేష్మ తనకు దక్కకుండా పోతుందా అని అనుకున్నాడు. ఓ రోజున ఎంత ఫోన్ చేసినా బిజీ అని వస్తోంది. దాదాపు గంట సేపట్లో ముప్పై సార్లు ఫోన్ చేసినా బిజీ అనే వస్తోంది. మెసేజ్లకు రిప్లై లేదు. అంతసేపు ఎవరితో మాట్లాడుతుందని తేల్చుకోవాలనుకున్నాడు. సెప్టెంబర్ పన్నెండు రెండు వేల ఇరవైన తన స్నేహితుడి ఆటోలో రేష్మ ఇంటికెళ్లాడు దినేష్. అప్పటికి వాళ్ళింట్లో ఎవరూ లేరు. రేష్మ తల్లి ఊరెళ్ళింది. దీంతో డైరెక్ట్గా దినేష్ ఆమె రూంలోకి వెళ్ళి చూడగా నవ్వుతూ పెద్దగా ఎవరితోనో మాట్లాడుతూ కనిపించింది.
ఎదురుగా దినేష్ను చూసి కాల్ కట్ చేసింది రేష్మ. ఎవరితో మాట్లాడుతున్నావని నిలదీశాడు దినేష్. నా ఫ్రెండ్తో అని సమాధానం చెప్పింది రేష్మ. నీకు వేరే వ్యక్తితో అక్రమ సంబంధం ఉంది కదా, అందుకే దాస్తున్నావని బలవంతంగా ఫోన్ లాక్కునేందుకు ప్రయత్నించాడు. కానీ ఆమె ఇవ్వకుండా దాచేందుకు ప్రయత్నించింది. రేష్మ దగ్గరకు వచ్చి చేతిలో ఉన్న ఫోన్ను లాక్కుంటుండగానే గట్టిగా దినేష్ను నెట్టింది. ఆ తోపుకు అతని తల గోడకు బలంగా తాకింది. ఆ వెంటనే రక్తం కారుతూ చనిపోయాడు. తల పట్టుకుని ఎదురుగానే కుప్పకూలడంతో రేష్మ షాక్ అయింది. అతని బాడీని కూడా కనీసం బయటకు కూడా లాగలేకపోయింది. ఓ పక్క రక్తం కారుతూ ఉంది. తానొక్కటే శవాన్ని ఏమీ చేయలేనని అనుకుంది. ఇంతలో బయట ఆటోలో ఉన్న దినేష్ స్నేహితుడు అతనికి ఫోన్ చేస్తూ ఉన్నాడు. అతను ఫోన్ ఎత్తట్లేదు. ఆ తర్వాత వరుసగా కాల్స్ వస్తూ ఉండడంతో సైలెంట్ మోడ్లో పెట్టింది రేష్మ. బయటకు వచ్చి చూడగా ఆటో ఇంటి ముందు ఆగి ఉంది. ఎవరు కావాలని అడగ్గా తన ఆటోలోనే దినేష్ వచ్చాడు. అతని కోసం వెయిట్ చేస్తున్నానని చెప్పడంతో రేష్మ షాక్ అయింది. ఇద్దరం కొంచెం ప్రైవేట్గా మాట్లాడుకునేది ఉంది, నువ్వు వెళ్ళమని దినేష్ స్నేహితుడికి చెప్పింది. ప్రైవేట్గా మాట్లాడుకోవాలని రేష్మ చెప్పడంతో నిజమేనేమోనని అతను వెళ్ళిపోయాడు. దినేష్ బాడీని ఏం చేయాలో రేష్మకేం అర్థం కాలేదు. తన వల్ల కాదని ఇంటి పక్కనే ఉన్న తన బంధువులకు విషయం చెప్పేసింది. గట్టిగా నెట్టడంతో గోడకు తల గట్టిగా తాకడంతో చనిపోయాడని తనకు భయంగా ఉందని చెప్పడంతో ఆమెకు ధైర్యం చెప్పారు వాళ్ళు. ఇప్పుడు చేయడానికి ఏమీ లేదు, పోలీసులకు అసలు విషయం చెప్పడం తప్ప అని వాళ్లే పోలీసులకు ఫిర్యాదు చేశారు. కొలత్తపుల సీఐ సహా టీమంతా రేష్మ ఇంటికి చేరుకున్నారు. ఆమె ఇంట్లోనే చనిపోయాడు కాబట్టి పోలీసులకు పెద్దగా ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన పని లేదు. పైగా క్రైమ్ సీన్ చూడగానే ఇది హత్య అని తేలింది. అయితే తాను నెట్టడం కారణంగా గోడకు తల తాగడం వల్ల చనిపోయాడని రేష్మ చెప్పిన మాటలను పోలీసులు అస్సలు నమ్మలేదు. బలంగా ఉన్న దినేష్ బక్కపలుచుగా ఉన్న అమ్మాయి నెడితే గోడ తగిలి ఎలా చనిపోతాడు? మరో వ్యక్తితో కలిసి తలను బాది ఉంటారేమోనని అనుమానించారు. పోస్ట్ మార్టం రిపోర్ట్లో తలకు గాయం అవడం కారణంగానే దినేష్ చనిపోయాడని తేలింది. ఎలాంటి మత్తు పదార్థాలు, విష పదార్థాల ఆనవాళ్లు శరీరంలో కనిపించలేదు. గాయాలు కూడా లేవు. కానీ భారీ ఆకారంలో ఉన్న దినేష్ను రేష్మ నెడితే చనిపోయాడంటే ఎవరూ నమ్మలేకపోయారు. ఆమె కాల్ డేటా పరిశీలించగా మరో వ్యక్తితో ఆమె సన్నిహితంగా ఉన్నట్లు ఆధారాలు దొరికాయి. కానీ ఈ హత్య జరిగిన క్షణం ముందు కూడా అతను తన ఇంటి నుంచే మాట్లాడాడని ఫోన్ సిగ్నల్ ట్రాకింగ్ ద్వారా తేలింది. మరి దినేష్ ఎలా చనిపోయాడనేది మిస్టరీ. పోస్ట్ మార్టం కూడా అందకుండా తలను బాది హత్య చేశారా అనేది పోలీసుల అనుమానం. ఇంట్లో మరో వ్యక్తి ఆనవాళ్లు కానీ ఫింగర్ ప్రింట్స్ కానీ దొరకలేదు. చుట్టుపక్కల వారెవరూ మూడో వ్యక్తిని చూడలేదని, ఆటో డ్రైవర్ మాత్రం వారింటి ముందు ఉండటం గమనించామన్నారు. ఆటో డ్రైవర్ దాదాపుగా పావుగంట సేపు అక్కడున్నాడు. కాసేపటికి మేమిద్దరం ప్రైవేటుగా మాట్లాడుకోవాలి, వెళ్ళమని చెప్పింది. దినేష్కు ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడం లేదు, నాకు అంతకుమించి ఏమీ తెలియదని చెప్పాడు ఆ డ్రైవర్. రేష్మ మాత్రం తానే నెట్టాను, హత్య చేయాలని కాదు, ఫోన్ లాక్కోవడానికి దినేష్ ప్రయత్నిస్తే నెట్టానని చెప్పింది. కానీ పోలీసులకు ఇంకా రేష్మ మీదే అనుమానం. చిన్న క్లూ కూడా దొరకలేదు. ఆమె చెప్పింది నిజం కావచ్చని వినిపించినా దినేష్ బాడీకి ఆమె బలానికి పొంతన కుదరటం లేదనే అనుమానం పోలీసులను వేధించింది. ప్రస్తుతానికి వేరే ఛాన్స్ లేక రేష్మ చెప్పిన విషయాన్నే పోలీసులు పరిగణించి ఆమెను కస్టడీకి తీసుకుని విచారించారు. కానీ చెప్పిన కదే చెప్పింది. దీంతో ఆమెను హంతకురాలిగా ఛార్జ్షీట్ వేసి జైల్లో వేశారు పోలీసులు. ప్రేమలో నమ్మకం కోల్పోతే ఇలా హత్యలు, ఆత్మహత్యలకు దారితీస్తాయని మరోసారి రుజువైందంటారు పోలీసులు. మరి నిజంగానే అక్కడ మరో వ్యక్తి ఉన్నాడా అనేదే అనుమానం. మరి ఈ కేసుపై మీ అభిప్రాయాన్ని తప్పకుండా కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.